శివాలయంలో శివుడు ఎనిమిది రూపాలతో ప్రకాశిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ ఎనిమిది శివస్వరూపాలే. శివాలయం యొక్క గోడ కనపడింది అనుకోండి, శివుడు కనపడినట్టు, శివుడే లెక్క ఆ గోడ. దీని శివాలయం యొక్క ప్రాకారము శివుడు, శివాలయం యొక్క గోపురము శివుడు, ధ్వజస్తంభము శివుడు. మీరు లోపలికొచ్చిన తర్వాత శివలింగం ఉన్నటువంటి ఆలయ గోపురము శివుడు, లోపల ఉన్న శివలింగము శివుడు, అర్చక స్వామి శివుడు, చండీశ్వరుడు శివుడు, బలిపీఠము శివుడు, ఎనిమిదిగా ఉంటాడు. ఈ ఎనిమిదిటిలో మీకు ఏది కనపడినా మీకు శివదర్శనమైనట్టు లెక్క. ఈ ఎనిమిది చూశారనుకోండి పూర్ణంగా శివదర్శనం చేసినట్టు. ఎందుకంటే శివతత్వము ఎప్పుడూ అష్టమూర్తి తత్వంగానే వెడుతుంది. ఈ ఎనిమిదిటి యందు పరమశివుని యొక్క తేజస్సు ఉంటుంది. శివుడే ఎనిమిదిగా ఉంటాడు. ఈ ఎనిమిదిటిలో మీరు ఏది దర్శనం చేసినా శివాలయంలో శివదర్శనము చేసినట్లే.